Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇవాళ వీడియోలో అయితే మనం గులాబీ మొక్కలకు ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే ఇద్దామండి. మనం నెలకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుందండి. నెల మొత్తం కూడా మనకి ఫ్లవరింగ్ అనేది ఇలా వస్తూనే ఉంటుందన్నమాట. డే బై డే మనకి ఫ్లవరింగ్ అనేది ఇలాగే ఉంటుందన్నమాట. చూసారు కదా, మొక్క అంతా కూడా ఎంత మొగ్గ ఎంత పువ్వు అనేది వచ్చిందో అన్ని మొక్కలకు కూడా ఇలాగే మనకి మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఈ వర్షాల కారణంగా ఈ మధ్య నేను ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ అంతా కూడా మనం మొక్కకి వాటర్లోనే వెళ్ళిపోతుంది కదా, అందువల్ల నేను వర్షాలకైతే ఫర్టిలైజర్ ఇవ్వలేదు. ఈ ఫర్టిలైజర్ మనం వాటరింగ్ ఎక్కువగా ఇవ్వటం వల్ల మనం మొక్కకి ఉండే సారం మొత్తం కూడా పోతుంది కదా. అలాంటప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ నెలకు ఒకసారి ఇవ్వండి, మనకి మొక్క అనేది గ్రోత్ అవుతుంది. అలాగే సాయిల్లో ఏదైనా పురుగు అలాగా ఉండింది, వేరు తులిచే పురుగు అలా ఉండిందంటే మాత్రం మనకి మొక్కకు అనేది ఏ హాని చేయకుండా ఈ ఫర్టిలైజర్ యూజ్ అవుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా, ఇవి అయిపోయిన పువ్వులన్నీ కూడా తీసేసి మనం మొక్క అంతా కూడా ప్రూనింగ్ చేసేసుకున్నామండి. చెట్టు చూడండి, మొక్క అంతా కూడా మంచిగా మొగ్గొచ్చేసి చాలా బాగా మనకి పువ్వులు అనేది వస్తుందన్నమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం వారానికి ఒకసారి కానివ్వండి, నెలకు ఒకసారి, కనీసం నెలకు ఒకసారి అయినా సరే మనం సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు మనం మొక్కలకి మంచి ఫర్టిలైజర్స్ కానివ్వండి, మన ఇంట్లో ఏది ఉంటే అది మనం డైలీ అనేది ఇస్తూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి మొక్క అనేది మంచిగా ఫ్లవరింగ్ కానివ్వండి, మంచి గ్రోత్ అవుతుందన్నమాట. ఇక్కడ అయిపోయిన పువ్వులన్నీ కూడా తీసేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మొగ్గ ఎంత విపరీతంగా మొగ్గొచ్చేసిందో, ప్రతి మొక్కకి ఇలా మొత్తం కూడా మొగ్గొచ్చేసిందనమాట. చూడండి ఎన్ని పువ్వులు పూసాయో ఒక్కసారికి. మళ్ళీ వారానికి మనం ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉన్నామంటే ఇలా మనకి ఎప్పటికప్పుడు ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటుంది. మంచి మంచి పోషకాలు ఉండే ఫర్టిలైజర్స్ అనేది మనం మొక్కలకి ఇస్తూ ఉండాలండి. మాకు కుదరట్లేదు, మేము డైలీ ఫర్టిలైజర్స్ ఇవ్వలేకపోతున్నాము అనుకునే వాళ్ళు మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదండి, బియ్యం కడిగిన వాటర్ అయినా సరే మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకొని అది ఫర్మెంట్ అయ్యాకైనా ఇవ్వచ్చు, లేదంటే మనం డైలీ అయినా సరే మనం మొక్కలో పోసేయచ్చు అనమాట. ఫర్మెంట్ అయిందంటే మనం మొక్కలకి ఇంకా మంచి రిజల్ట్స్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే మనం ఫర్టిలైజర్ చూద్దాము.
ఇక్కడ నేను ఒక కంటైనర్లో ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నానండి. ఇందులో మనం ఫ్రెష్ టీ పొడి అనేది ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. మనకి టీ పొడి అనేది ఫ్లవరింగ్ మంచిగా రావటానికి, మొక్క బాగా ఇంప్రూవ్ అవటానికి మనకి ఈ టీ పొడి బాగా యూజ్ అవుతుందండి. అందరికీ తెలిసిందే. మనం కనీసం నెలకు ఒక్కసారైనా సరే నేరుగా మనం మొక్కకైనా సరే ఇలా టీ పొడి అనేది ఇవ్వచ్చు. ఇది వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లి దంచి మనం ఇదే ఫర్టిలైజర్లో మనం మొక్కకి ఇలా వేసి ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఒక ఆరు ఏడు రెబ్బలు ఇలా దంచేసుకొని ఇదే టీ పొడిలో వాటర్లో మనం వేసేసుకున్నాము. ఇది మన మొక్కకి వేరు పురుగు కానివ్వండి, మట్టిలో ఏదైనా సమస్య ఉంటే మాత్రం కంపల్సరిగా పనిచేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఎప్పుడు ఇలాగే ఇస్తూ ఉంటాను అనమాట. సాయిల్లో కూడా బాగా బలపడుతుంది అనమాట. చూసారు కదా, ఇది ఒక ఎయిట్ టెన్ అవర్స్ అనేది నేను ఇలాగే ఉంచేసుకుంటానండి. లేదా మీరు సాయంత్రం చేసుకున్నాము అనుకుంటే మార్నింగ్ ఇచ్చేసేయండి. మార్నింగ్ చేస్తే ఈవినింగ్ టైంలో అలా ఇచ్చేసేయండి. మనకి మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. ఎండ టైంలో అస్సలు ఇవ్వద్దు అనమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇలా ఫర్మెంట్ అయిపోయిన తర్వాత దీన్ని బాగా ఇలా చిలకొట్టేసేయండి. ఇలా ఒక ఎయిట్ టెన్ అవర్స్ తర్వాత మనం ఇలా తీసుకొని మనం వన్ is to ten రేషియోలో మనం వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. నేను ఈ ఫెర్టిలైజర్కి తగ్గట్టు నేను వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. వన్ is to ten రేషియోలో అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఈ ఫెర్టిలైజర్ మనం ఇలా మొక్కకి వాటర్ డైల్యూట్ చేసుకొని ఇచ్చేద్దాము. మీరు మొక్కలకు తగ్గట్టు మీరు ఎంతైనా చేసుకోవచ్చండి. నేను ఒక గ్లాస్కి వన్ స్పూన్ టీ పొడి అనేది వేసాను అనమాట. మీరు ఎక్కువ మొక్కలు ఉన్నాయి, మేము ఎక్కువగా ఇవ్వాలి అనుకుంటే దాన్ని బట్టి మీరు టీ పొడి వేసుకొని ఫెర్టిలైజర్ అనేది వాటర్ కూడా యాడ్ చేసుకొని వన్ is to ten రేషియోలో వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఫెర్టిలైజర్ అనేది తయారైపోయింది. మనం అన్ని మొక్కలకి కూడా ఇలా ఇవ్వచ్చండి. మెయిన్ గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి నెలకు ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, అసలుకి ఎంత మంచి రిజల్ట్స్ వస్తుందంటే పువ్వులు మొగ్గలు విపరీతంగా వస్తాయి. మొక్క కూడా మంచిగా బ్లోయింగ్ బాగా పెరుగుతుందన్నమాట, గ్రో అవుతుందన్నమాట. ఇలా నేను అన్ని మొక్కలకు కూడా ఇస్తున్నానండి.
చూసారు కదా, ఈ మధ్య వర్షాల కారణంగా మొక్కలన్నీ కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏమీ కూడా ఉండవన్నమాట. వాటికి తగినట్టుగా మనం మంచి స్ట్రాంగ్గా ఉండే ఫర్టిలైజర్స్ అనేది మొక్కలకి ఇస్తూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ ఎంత బాగా మొగ్గలు అనేది అసలుకి చిగుర్లు మొక్క అంతా కూడా ఎంత బాగా వచ్చాయో. ప్రతి మొక్కకి మొగ్గ అనేది ఇలా చూడండి, ప్రతి మొక్కకి ఇలా మొగ్గొచ్చింది. ఇలా మనం సింపుల్గా ఉండే ఫర్టిలైజర్స్ అనేది ఎంచుకొని మనం మొక్కలకు అనేది ఇస్తూ ఉండాలి. చాలా బాగా మన మొక్కలకి యూజ్ అవుతాయి అన్నమాట. మనం నెల మొత్తం కూడా ఫ్లవరింగ్ తీసుకోవచ్చండి. మళ్ళీ మన నెల నెలకు ఒకసారి ఇచ్చే ఫర్టిలైజర్తో పాటు మనం ఈ మధ్యలో డైలీ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది నేను ఇస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.